నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫాతిమా.
గురుగారు, ఈ జూన్ మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
కుంభరాశి వాళ్ళంతా కూడా యాత్రలు చక్కగా చేసి వచ్చారమ్మా.
ఉమ్.
ఈ జూన్ నెలంతా యాత్రలే యాత్రలు, ఎంజాయ్మెంట్లే ఎంజాయ్మెంట్లు.
ఆహా.
వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మాకు ఇంకా పికప్ అవ్వలేదండి, పనులు లేదండి అని బాధపడుతున్నారు.
ఉమ్.
వస్తుంది. మొన్నే కదా గురుడు మా మా మే ఫోర్టీన్త్న మారాడు.
ఉమ్.
సో అవకాశాలు అనేటటువంటివి ఖచ్చితంగా వీళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి రావడం జరుగుతుంది.
మ్మ్హ. సో ఇంకా రైతులు కానీ, లాయర్స్ కానీ, డాక్టర్స్, టీచర్స్, సో ఈ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
వీటిలన్నింటినీ స్వతంత్ర వృత్తులు అనాల.
ఉమ్.
వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు పెరుగుతాయి. స్వతంత్రంగా ఉన్నటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్, లాయర్లు, డాక్టర్లు, వీళ్ళు అందరూ కూడా వీళ్ళందరూ దక్షిణముఖంగా కూర్చొని వ్యాపారాలు చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
వీళ్ళ వ్యాపారాలు అనేటటువంటివి పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏలినాటి శనిలో ఉంది కుంభరాశి కాబట్టి చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఈ యొక్క కుంభరాశి వారు ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు చక్కగా వాళ్ళ పనులన్నీ కూడా వాళ్ళు నెరవేర్చుకుంటూ ఉంటారు. యాత్రలు అవి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కామన్ అనమాట ఇక.
మ్మ్హ.
సో ఏ పనులు కూడా ఆగవు.
ఉమ్.
అలాగే ఇల్లు రిజిస్ట్రేషన్స్ అవి ఆగిపోయినటువంటి వాళ్ళు ఈ యొక్క ఈ జూన్ మాసంలో ఈ కుంభరాశి వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా పూర్తవుతాయి.
ఓకే.
అలాగే కొత్త కొత్త గృహ నిర్మాణాలు అనేటటువంటివి వీళ్ళు చేయడం జరుగుతుంది.
మ్మ్హ.
కాబట్టి ఈ యొక్క స్టూడెంట్స్ మనం తీసుకున్నప్పుడు స్టూడెంట్స్ ఏంటంటే కుంభరాశి వారికి గురుబలం చాలా బాగా పెరిగింది లాస్ట్ మంత్తో పోల్చుకుంటే.
ఓకే.
కాబట్టి విద్యార్థులు బాగా చదవడం జరుగుతుంది అండ్ పికప్ ఉంటుంది.
ఉమ్.
అండ్ ఫారిన్ వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు కూడా చక్కగా వీళ్ళు ఫారిన్ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
అలాగే ఇది జన్మ రాశిలోకి వస్తుంది ఈ యొక్క రాహు.
ఉమ్. ఉమ్.
కాబట్టి వీళ్ళ వీళ్ళని వీళ్ళే నమ్మరు, ఇంకా బయట వాళ్ళు ఏమి నమ్ముతారు వీళ్ళు. అందువలన వీళ్ళు కాస్త అనుమానం జబ్బు తగ్గించుకొని ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా మామూలుగా వెళ్తూ ఉండాలి.
ఉమ్. ఉమ్.
అండ్ మోరోవర్ ఈ కుంభరాశి వాళ్ళకి ఎవరికైతే పెళ్ళిళ్ళు కావో వాళ్ళందరికీ కూడా ఈ నెలలో పెళ్ళిళ్ళు అయిపోతాయి.
ఉమ్.
ఎందుకంటే ముప్పై ఏడు సంవత్సరాలుగా పెళ్ళికి మాస్టర్స్ డిగ్రీ చేసి ఒక అమ్మాయి అమెరికాలో జాబ్ మంచి అన్ని ఎవ్రీథింగ్ ఫెసిలిటీస్ ఉండి కూడా పెళ్ళి కాలేదు.
ఉమ్. ఉమ్.
కారణం
ఉమ్.
ఇదే ముహూర్తం ఈ గురుడు ఎప్పుడైతే మారాడో టక్మని ఈ సంవత్సరంలో అయిపోయింది.
ఉమ్.
అందువలన ఎప్పుడు కూడా గురుడు అనేటటువంటి వాడు చాలా ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు.
మ్మ్హ. ఉమ్.
అందువలన గురుబలం వల్ల పిల్లలు లేనటువంటి కుంభరాశి వాళ్ళందరికీ పిల్లలు పుడతారు.
మ్మ్హ.
అలాగే ఈ యొక్క పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోతాయి.
మ్మ్హ.
అండ్ ఈ కుంభరాశి వాళ్ళ మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్లామరస్గా తయారవుతారు, వెంకటేశ్వర సార్ అలాగా గ్లామరస్గా అవుతారు.
గ్లామరస్గా. ఉమ్.
అలాగే ఆడవాళ్ళు ఎలాగో న్యాచురల్ బ్యూటీస్ కదా, వీళ్ళ కోసం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు.
అంతే కదా గురుగారు.
కాబట్టి అందరూ కూడా మనం ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా ఆర్థికంగా ఎదుగుదల వస్తే ముఖంలో వర్చస్సు అనేది ఆటోమేటిక్గా వస్తుంది, హ్యాపీనెస్.
ఉమ్. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆర్థికంగా బాగా ఎదుగుదల ఉండాలి, అనారోగ్య సమస్యలు ఉండకూడదు అంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు వీళ్ళు?
కుంభరాశి వారికి భార్య యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువ వీళ్ళు బాధపడతా ఉన్నారు.
హ్మ్.
ఎందుకు అనుకుంటున్నావు? భార్య మీద ప్రేమ అనుకుంటున్నావా?
ఆ!
భార్య భార్య ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలా, ఆ డాక్టర్ ఎంత బిల్లు వేస్తాడో అని హాస్పిటల్ మీద భయం కొద్దీ వీళ్ళ టకా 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 కొట్టుకుంటూ ఉంటుంది వీళ్ళ హృదయం.
హ్మ్.
లవ్ ఉంటుందిలే, పెళ్ళం మీద లవ్ ఉండకుండా ఉండదు, కానీ హాస్పిటల్ మీద హాస్పిటల్ మీద డాక్టర్స్ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, బిల్లు తక్కువ వేస్తారేమో అని.
కాకపోతే బిల్ ఎక్కువ వస్తుందన్న భయం ఎక్కువ ఉంటుందంటారా? హ్మ్.
సప్తమ కేతు అంతే అనమాట ఫలితాలు.
హ్మ్.
అలాగే వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే, జన్మ రాహు ఎవరిని నమ్మరు అనమాట.
హ్మ్.
ఎవరైనా ఇప్పుడు వాటర్ ఇస్తే అందులో ఏదైనా కలిపేశారని డౌట్ పడేటటువంటి మనస్తత్వం వచ్చేస్తుంది, విపరీతమైనటువంటి మనస్తత్వం వస్తుంది, ఉద్రేకం, ప్రతి ఒక్కరిని తిట్టడమే తిట్టడం అనమాట.
హ్మ్. అంటే ముందు వీళ్ళు పుట్టే అనుమానం పుట్టిందా? అనుమానం పుట్టాక వీళ్ళు పుట్టారా?
అలా అయిపోతారు. ఎగ్జాక్ట్లీ జన్మంలో రాహు వస్తే అంతే, అలా అయిపోతారనమాట.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఈ అనుమానాలు ఇవన్నీ కూడా పోవడానికి గాను మనం ఏం చేయాలంటే, మనము రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలి.
హ్మ్. హుహు.
రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల్ని, వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి.
హ్మ్. హుహు.
అలాగే రావి చెట్టు the best remedy, ఒక్క రూపాయి కూడా ఖర్చు కానటువంటి రెమెడీ అంటే ప్రజలకు ఎంత ఇష్టమో.
ఖర్చు లేకుండా. హ్మ్.
ఎందువల్లంటే ఇప్పటికే అందరూ గుండె గీకేశారనమాట ప్రజలందరికీ. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళు లక్ష హోమం, రెండు లక్షల హోమం ఇలా అయిపోయినాయి.
హ్మ్.
కాబట్టి రావి చెట్టుకి నీళ్లు పొయ్యాలి వీళ్ళు.
హ్మ్.
రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోవాలా.
హ్మ్. ఓకే.
om రాహవే నమః అంటూ చేసుకుంటే వీళ్ళు సునీత విలియమ్స్ లాగా స్పేస్లోకి వెళ్ళిపోయినట్టు వీళ్ళ జాతకం అంత టాప్ లెవెల్కి వెళ్ళిపోద్దమ్మా.
హ్మ్. ఓకే. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.